Hi guys, hi hello అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాం. సో మా సైడ్ అయితే వర్షాలు అయితే చాలా బాగా కురుస్తున్నాయండి, ఎడతెరపకుండా కురుస్తూనే ఉన్నాయి వర్షాలు అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, మర్చిపోయా చెప్పడం. సో మీ సైడ్ వర్షాలు కురుస్తున్నాయా లేదా? మా సైడ్ అయితే వర్షాలు బాగా కురుస్తూ ఉన్నాయి. ఇదిగోండి చలి చలి చలిగా ఉంది. జలకాలాటలలో జలకాలాటలలో ఇదిగోండి వర్షం బాగా కురుస్తుంది. అసలు నైట్ నిన్న మార్నింగ్ నుంచి ఈ రోజు వరకు కురుస్తూనే ఉంటుంది వర్షం. సో ఈ వర్షాన్ని సందర్భంగా మేమైతే కాలేజీకి వెళ్ళట్లేదు. అండ్ ఇంత వాన పడితే కాలేజీకి ఏం వెళ్తాము, మనమే బురద పడిద్ది తప్పితే. సో ఈ వర్షానికి వేడి వేడిగా ఏదైనా పొద్దునైనా ఎప్పుడైనా తినాలనిపించింది కదా, ఏమో తెలుసా. ఇక్కడ మా టిఫిన్ సెక్షన్ ఏంటంటే దోశ, దోశ అమ్మ దోశ. దీంట్లో ఆనియన్స్, క్యారెట్, జీరా వేసి మిక్స్ పిండి కలిపి పెట్టుకున్నాం. అండ్ దానికి తోడుగా ఉండాలి కదా మనకి నంచుకోవడానికి చట్నీ, ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ. సో ఎంత వాన పడినా ఎంత ఏం వచ్చినా కానీ, I mean ఎంత వాన పడుతూ ఉన్నా కానీ నా బొజ్జలోకి మాత్రం టైం టిఫిన్ పడాల్సిందే వెంటనే. అసలుకే చల్ల చల్లగా ఉంది వాతావరణం, వేడివేడిగా వెళ్ళి పంపించేయాలి కదా బాడీలోకి. <laughs> ఇంకా అందుకని మేము అట్టుపిండి, దోశ పిండిలో ఉల్లిపాయలు అవి వేసేసుకొని దిబ్బ రొట్టెలాగా వేసేసుకొని అలా వాతావరణం అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా టిఫిన్ చేస్తూ ఉంటాను నేనైతే. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే, మరి మా డాడీకి క్యారేజ్ అవ్వాలి కదా, నేను వెళ్ళకపోతే ఓకే కాలేజీకి, మరి మా డాడీకి క్యారేజ్ అవ్వాలి కదా. సో ఈడ అన్నం ఉడుకుతుంది. అండ్ ఈడ మనకి ఈరోజు వర్షం పడదాం అనగానే బద్దకిష్టి బాగా వచ్చేసాడండి. నాలోకి బద్దకిష్టి వచ్చేసింది, ఎందుకంటే కట్ చేసిన దాంతో మూత పెట్టేశాను నేనైతే. మా అమ్మ ఇంకా చూడలేదండి, మా అమ్మ కట్ చేసింది అంత పెడతారా అని అనేది. అప్పుడప్పుడు అలా బద్దకిష్టలు వస్తారు కదా, ఎవరికైనా వస్తూ ఉంటారు. సో నాకు ఈరోజు వచ్చాడు బద్దకిష్టి, లోపలికి వచ్చింది. ఓ ఏం పెడతానులే, వాన అసలుకి వాన పడుతుంది, మళ్ళీ వానలు అంట్లు తోముకోవాలి, వాన ఎక్కువ అంట్లు అవుతే చీదర చీదరగా ఉండి తడిస్తే. సో అందుకని నేను యూజ్ చేసిన తర్వాత అలా పెట్టేసా. మీరేమైనా అనుకుంటారా అలా పెడితే? సారీ అండి ఒకవేళ ఏమైనా అనుకుంటే అలాగా. నాకైతే ఈరోజు అలా బద్దకంగా ఇంకా ఏం చేయలేక అలా పెట్టేసి కట్ చేసింది కూడా లోపల పెట్టేసుకున్నా, బయటికి వెళ్ళలేక తడవలేక. అన్నీ చూపించి వాతావరణం బయట ఎలా ఉంది రోడ్డు మీద చూపిపోతే ఎలా చెప్పండి. ఇదిగోండి రోడ్డు, మా రోడ్డు ఇలా ఉంది. మా బండి వానలో తడిచిపోతుంది, శుభ్రంగా స్నానం చేసేస్తుంది అది రోడ్డు బండి. పాపం పూలు చూడండి వానలో ఎలా అయిపోయినాయో.
అర్రే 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 ఊగిపోతుంది. ఇదిగోండి పాప వానలో మొక్క కాలువ పారుతుంది. రోడ్డు చూడండి. అమ్మో, ఇప్పుడైతే రోడ్డు ఇలా ఉంది కానీ ఇదివరకు వాన పడితే ఈ రోడ్లో నీళ్ళన్నీ అన్ని నీళ్ళన్నీ ఇటువైపు వెళ్ళిపోయానండి. చెప్పమా మా డాడీ. అదిగోండి మా అమ్మ చూడండి, మా అమ్మ చూడండి ఎలా వణుకుతుందో. అందుకే చెప్పాను నేను దొండకాయ కూర మీద మూత అలా పెట్టినా మా అమ్మ తిట్టిద్దన్నా కదా, చూడలే మా అమ్మ చలి పుడుతుందని బయటికి రాలా, అంత పెద్ద మూత పెట్టా అనిద్దనే. అంటే నేను ఈరోజు వాన పడుతుంది అంట్లేం తోముతాం పద్దాకులన్నీ కట్ చేసింది ఆ దొండకాయదే పెట్టేసా బాండి మీద.
అసలు మూత
అది అందుకే అంటున్నా మా వీళ్ళతో.
చూడండి, కొట్టాలైతే.
ఈరోజు బట్టలు డ్యూటీ తప్పింది అనుకుంటా నాకు. వానలు పడుతుంది, ఏ వాన కూడా ఆడలే ఇంకా.
ఇదిగోండి వర్షం నీళ్ళే, అప్పుడు నీళ్ళు వచ్చినాయి.
చూపించా. చక్కగా దేవుడికి పూజ అయిపోయిందండి, మా డాడీ చేశారు ఈరోజు.
నీళ్ళు పడుతున్నాయని
ఈ వానేంది
వర్షం పడుతుంది. నువ్వులేరా నువ్వు?
నా కొడుకు.
ఆగురా, వాగదేవి ఆగు.
ఇదిగోండి దోశ అమ్మ దోశ, చిన్ని చిన్ని దోశలు, బేబీ దోశ. ఇలా వేడిగా తీసుకుని అలా నోట్లో వేసుకోవాలి వేడి వేడి.
టిఫిన్ ఏందమ్మా తల్లి?
టిఫిన్ దోశ, దోశ విత్ చట్నీ. ఈరోజు చట్నీ చేసాలే.
పిండి అంతం కాదుగా.
రాదు అన్నయ్య, నేను గోధుమ పిండి ఉందిగా దాంట్లో బెల్లం అట్లా వేసుకొని చేసుకున్నాను, బెల్లం వేసుకొని పోసుకొని తింటాం. చాలా నేను తిని కూడా
మా అబ్బాయి భలే ఇష్టం, మెత్తనట్లు మెత్తనట్లు అంటే ఆయన చిన్నప్పుడు
బాగుంటాయి, బెల్లం ఉంటాయి మెత్తగా బెల్లం బెల్లంగా అలా ఉంటాయి.
చిన్నప్పుడు బాగా తినేవాడు వాడు. ఏమండి వర్షానికి మీరు అందరూ ఎట్టున్నారు? ఇంకా 3 రోజులు ఉన్నాయండి వర్షాలు.
మా అమ్మ చూడండి చలికి బయటికి వెళ్ళలేక తడలేక
ఉడిపోతుంది, అయినా గుడ్డలు తడిసినాయి.
పొద్దున్నే నేను పాపం ఈరోజు నేనైతే లేట్గానే లేచా, మా అమ్మ లేచి లేపింది నన్ను లేచి.
పాచి పని చేసుకుంటా.
మొత్తం
మా అమ్మాయి కాలేజీ లేదు,
చల్ల పెట్టేసాం. వానలు ఎవరు వెళ్ళట్లేదు కూడా అంట, పెద్ద వాన పడుతుందిగా.
సెలవులు ఇచ్చేసారంట.
మా డాడీ
వాన పడుతుంది, పని గిట్టాలి అలా ఆలేస్తున్నాడు మా వారు.
అసలు ఈ వర్షానికి వేడి వేడిగా పకోడియో బజ్జీలో వేసుకుందంటే ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ పొద్దున్నే అయిపోయింది, పొద్దున్నే పనులు ఉంటాయిగా, సాయంత్రం కూడా ఇలానే పడతా ఉంటే చేస్తా ఏదో ఒకటి. నాన్నగారు, నాన్నగారు వేడి ఇదిగండి నాన్నగారు వేడి వేడిగా దోశ.
ఏం వద్దులేండి, టిఫిన్ పద్నాలుగు.
ఏం చేస్తున్నా? దొండకాయ కూర.
ఎడతెరపని వర్షం పడతానే ఉంది ఇంకా. ఆ ఎడతెరపని వర్షం పడుతున్న కారణంగా నేను నిన్న కాలేజ్ నుంచి వస్తూ వస్తూ ఇంకా ఈ వర్షం పడుతుంది కదా వేడి వేడిగా తినచ్చని తెచ్చుకున్నామండి. సో అవి ఈరోజు పనికొచ్చినాయి. <laughs> నైటే ఉడకేసుకోవాలా, మార్నింగ్ ఇంకా ఇప్పుడు వాన పడుతుంది వేడి వేడి తినాలంటే వేసుకుంటున్నాము. బాగా చూడండి మట్టి ఎలా వచ్చిందో. సో శుభ్రంగా కడిగి 2-3 టైమ్స్ కడిగి ఇంకా వాటిని పొయ్యి మీద వేసి వేడి వేడిగా తినేసేయచ్చు. ఇదిగోండి మా నాన్న ఇంటికాడ ఉన్నాడు, ఈరోజు పని లేదంట, వాన పడతా ఉందని పనికి రావద్దని చెప్పారు.
ఏదటి
చినక్కాయలు <laughs> మా డాడీ అడిగాడు ఉడకేస్తున్నా అని ఇచ్చాను. అండి మా అమ్మ.
రోటీ రోటీ
చందమామ చంద ఏంది?
ఇది తినేసి, ఇది చెనక్కాయ ముడి తినేసి చెనక్కాయ చూస్తున్నావు నువ్వే తిను, నాకు వద్దు కానీ.
<laughs> కాదయ్యా,
నోరు తెరుచుకోదు.
ఏ ఎర్రగున్నాయంటే అవి ఏదైతే ఏదో చెనక్కాయలు అంటారు వాటిని, తెల్లత్తులు ఎర్రత్తులు ఉంటాయంటగా.
నాదా పర్లేదంట హ్యాపీ అంటున్నాడు.
<laughs> చలి పుడుతుంది. <laughs> కామెడీ. <laughs> నీ పాదధూళి మలకల్తనా ముద్దకేలి మలకల్తనా దునియా గుడియా మీతో. Butterfly, butterfly, where are you going? Butterfly, butterfly, where are you going? Up in the సో ఫ్రెండ్స్, చూసారుగా మేము వర్షానికి ఇలా ఉన్నాము. మీరు ఎలా ఉన్నారు వర్షానికి? సో ఇంకా నేను ఈ వీడియోని అయితే వర్షంతో ఎండ్ చేస్తున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. చూడండి, 2-3 టబ్స్ నిండి ఇప్పటి వరకు అంత పెద్ద వర్షాలు పడుతున్నాయి. Bye bye friends.